Hi, hello and welcome to Sravana Health Tips. This Srinu Mallampalli. ఈరోజు మనం యాంటీ క్యాన్సర్ క్యాంపెయినర్ సురేష్ గారి దగ్గరికి వచ్చాము. సురేష్ గారిని అడిగి మనం మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
అందరికీ నమస్తే, నేను Suresh Yaggadi, traditional medicine practitioner, health transformation coach, de addiction specialist and anti cancer campaigner.
చాలామంది ట్యాబ్లెట్స్ ఇస్తాం, వేసుకుంటాం, అయిపోతుంది, అక్కడితో అయిపోయింది, నాకు జబ్బు తగ్గిపోయింది అనుకుంటాం. దాని తర్వాత నుంచి జబ్బు తగ్గిపోతే అక్కడితో అయిపోదు, కానీ బాడీలో ప్రాబ్లం ఉందని చెప్పి మీరు చెప్తూ ఉన్నారు. అసలు దాన్ని మీరు ఎలా తగ్గిస్తారు?
Excellent sir, thank you very much ఈ క్వశ్చన్ అడిగినందుకు. మనం ఏంటి అంటే మనం వచ్చిన తర్వాత పరిగెడుతున్నాం. ఇందాక మీకు చెప్పినట్టే వచ్చిన తర్వాత కాదు పరిగెత్తాల్సింది, రాకముందు జాగ్రత్త పడాలి. సరే వదిలే, జాగ్రత్త పడలేదు, వచ్చింది. వచ్చిన తర్వాత ఏం చేయాలి అని అంటే ఫస్ట్ దాని రూట్ కాజ్ ఏంది అనేది వెతకాలి. ఏం రూట్ కాజు? నాకు డయాబెటిక్ వచ్చింది అని అంటే నా డయాబెటిక్ రావడానికి గల కారణాలు ఏంటి? నా లైఫ్ సైకిలా, నేను తీసుకుంటున్న న్యూట్రిషనా, లేకపోతే నాకు యాన్సిస్టర్ నుంచి ఉందా, లేకపోతే నా స్ట్రెస్ లెవెల్సా? ఇవన్నీ కనుక మనం అనలైజ్ చేసుకుంటే ఎక్కడైతే మనం మన కంట్రోల్లో ఉంటుందో, అంటే మన చేతుల్లో ఉంటుందో వాటిని రెడ్యూస్ చేస్తూ మన కంట్రోల్ లేని వాటిని మెడికేషన్ ద్వారా, న్యూట్రిషన్ ద్వారా, లేకపోతే ఎక్సర్సైజ్ ద్వారా, థెరపీస్ ద్వారా వీటితోని మనం బయటికి రావచ్చు. ఎంతసేపు వచ్చిన తర్వాత ఒక్క రూపాయి ఖర్చుతోని అయిపోతుందిలే అని రెగ్యులర్గా మెడిసిన్ వేసుకోవడానికి మాత్రం దయచేసి అలవాటు పడద్దు. ఎందుకు అంటే అది లాంగ్ రన్లో చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుంది. మీరు కావాలంటే మీరు వాడే ప్రతి డ్రగ్ గూగుల్లో కొట్టి వెతకండి, దానికి ఎన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయో మీకు తెలుస్తుంది.
రైట్.
ఓకే, నేనేం చెప్తానంటే let's say వచ్చింది, అక్కడి నుంచి మనం దాన్ని ఇంకా ఎక్స్టెన్షన్ చేయకుండా, అక్కడి నుంచి ఇంకొక స్టేజ్కి వెళ్లకుండా, అది ఏదన్నా కానివ్వండి, డయాబెటిక్ కానీ, హార్ట్ అటాక్ కానీ, క్యాన్సర్ కానీ, అక్కడి నుంచి పోకుండా అక్కడికి ఆపేసి రివర్సల్గా మనం బాడీని స్ట్రెంథన్ చేస్తూ, ఇమ్యూనిటీని స్ట్రెంథన్ చేస్తూ, ఇమ్యూనిటీని ఎడ్యుకేట్ చేస్తూ, బాడీలో న్యూట్రిషన్ స్ట్రెంథన్ చేస్తూ, మనము ఆ మెడికేషన్కి సపోర్ట్ చేస్తూ గ్రాడ్యువల్గా మెడిసిన్ నుంచి బయటకు వచ్చే చేసే మాలిక్యూల్స్, చేసే ఇంగ్రీడియంట్స్, ఆ చేసే సంబంధించిన న్యాచురల్ ఫుడ్కి సంబంధించిన ఎంత ప్రోటోకాల్ మా దగ్గర ఉంది. వాళ్ళ రిపోర్ట్స్ పట్టుకొని వస్తే వాళ్ళ కండిషన్ ఏంటి అనేది మనం మొత్తం ఎగ్జామిన్ చేసిన తర్వాత, వాళ్ళని అనలైజ్ చేసిన తర్వాత వాళ్ళకి ఒక సెట్ ఆఫ్ ప్రోటోకాల్ మనం సజెస్ట్ చేయడం జరుగుతుంది. అది కన్సిస్టెన్సీగా ఒక 6 months వాడగలిగిన వాళ్ళు మాత్రమే దీని నుంచి బయటకు రాగలుగుతారు. లేదన్నా కానీ, ఎందుకు అనంటే మన బాడీలో సెల్స్ అన్నీ రీజనరేట్ అయ్యి మళ్ళీ వచ్చే టైము మ్యాక్సిమం ఒక 3 to 6 months పడుతుంది. అవన్నీ కూడా మళ్ళీ ఎడ్యుకేట్ అయ్యి స్ట్రెంగ్తన్గా రావాలి అని అంటే ఈ 6 months అనేది చాలా క్రూషియల్ పీరియడ్. ఈ 6 months కంటిన్యూస్గా మనం చెప్పిన ప్రోటోకాల్, మనం చెప్పిన డైట్, మనం చెప్పిన లైఫ్ స్టైల్ ఎవరైతే మోడిఫికేషన్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే మనతోనే ట్రావెల్ చేయగలుగుతారు, బయటికి రాగలుగుతారు.
రైట్.
అలాంటి చాలా కేసెస్ ఉన్నాయి. 12 సంవత్సరాల బాబుని క్యాన్సర్ నుంచి బయటకు వచ్చాం, 21 సంవత్సరాల నుంచి బాబుని క్యాన్సర్ నుంచి బయటకు తీసుకొచ్చాం. అలా ఒక్క నెలలో చనిపోతాను వాళ్ళని 4 years దాకా ఎక్స్టెన్షన్ చేసాం. అలా చాలా కేసులు ఉన్నాయి. అంటే అన్ని మనం చెప్పలేము, అన్ని డిస్క్లోజ్ చేయము, ఎవరి వ్యక్తిగత సమాచారం వాళ్ళు మనం చేయలేము. కాబట్టి మీరు పర్సనల్గా వస్తే మనం దానికి కావాల్సిన సపోర్ట్ డెఫినెట్గా చేస్తాం. మనం తీసుకున్న ఓతే అది, అంటే 1,00,000 మందిని ఎడ్యుకేట్ చేయాలి అనే ఉద్దేశంతో మనం ట్రావెల్ చేస్తున్నాం కాబట్టి మనం అది చేయొచ్చు.
రైట్. సురేష్ గారు, ఈ మధ్యలో మీరు ట్రీట్ చేసిన ఒక పేషెంట్ వివరాలు చెప్పకపోయినా పర్లేదు, ట్రీట్మెంట్ ఎట్లా చేశారు, వాళ్ళు ఇప్పుడు ఎలా వాళ్ళు ఇమ్యూనిటీ పెంచుకున్నారు?
ఎస్, నేను ఒక ఫేమస్ క్యాన్సర్ హాస్పిటల్లో 12 సంవత్సరాల బాబుకి థ్రోట్ క్యాన్సర్ వచ్చింది.
ఓ
థ్రోట్ క్యాన్సర్ వచ్చింది. ఎక్కడి నుంచో తెలుసుకున్నారు, కాల్ చేశారు, వెళ్ళాను.
okay,
వెళ్ళి చూస్తే పాపం అతనికి రేడియేషన్ ఇచ్చారు, ఇదంతా బ్లాక్ అయింది, ఇదంతా నల్లగా అయిపోయింది రేడియేషన్.
రైట్,
బాబు కండిషన్ చూస్తే చాలా బాధేసింది.
ఓకే,
వాళ్ళ పేరెంట్స్కి నేను ఒక 2 గంటల సబ్జెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేశాను, అసలు ఎందుకు వస్తుంది, ఏం చేస్తాము, మనం ఏం ట్రీట్మెంట్ చేస్తాము, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, వాళ్ళు పాటించాల్సిన ఏంటని చెప్పాము.
రైట్.
వాళ్ళు యాక్చువల్గా కన్విన్స్ కాలే. ఎందుకు అనంటే ఆ టైంలో మనకి హాస్పిటల్, డాక్టర్స్ ఇదే మైండ్లో ఉంటుంది తప్ప ఇంకా బయట నుంచి ఎవరైనా బయట నుంచి ఏదన్నా చేయాలి అని అంటే చాలా ఆలోచిస్తారు.
అవును అవును sir.
కానీ వాళ్ళ మామగారు దీని గురించి తెలుసు, ఆయన వాడున్నారు కాబట్టి ఆయన కన్విన్స్ చేశారు. మనము స్టార్ట్ చేసాం డోసేజ్ స్టార్ట్ చేసిన తర్వాత ఊరికి వెళ్ళారు, స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన ఒక్క 15 డేస్కి బాబులో యాక్టివ్నెస్ పెరిగింది, వాళ్ళ ఫాదర్కి కాన్ఫిడెన్స్ వచ్చింది.
ఓకే,
Then అప్పటి నుంచి ఇంకా ఎక్కువగా డోసేజ్ ఎక్కువగా ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఒక స్పాన్ ఆఫ్ 2 months 3 monthsలో మొత్తం రిపోర్ట్స్ అన్ని నార్మల్ అయిపోయినాయి, ఇదంతా నార్మల్ కలర్కి వచ్చింది, అంతా బాగయ్యారు.
wow,
మనం ఏం చేసామంటే ఏమీ లేదు, ఆయన బాడీలో డ్రాస్టిక్గా న్యాచురల్ కిల్లర్ సెల్స్ యాక్టివిటీని పెంచాం, అది న్యాచురల్గా పెంచాం.
okay,
వేరాజ్ ఏదైతే ఆర్టిఫిషియల్గా క్యాన్సర్ మెడిసిన్స్ వేరే ఏదైతే క్యాన్సర్ మెడిసిన్ వల్ల న్యాచురల్ కిల్లర్ సెల్స్ ఆర్టిఫిషియల్గా పెరుగుతాయో దానికి సపోర్టివ్గా మనం న్యాచురల్గా పెంచాం. ఆ ఆర్టిఫిషియల్గా పెంచడం వల్ల ఏమంటే ఇంకొక సైడ్ ఎఫెక్ట్గా దారితీస్తుంది, ఇంకొక ప్రాబ్లం క్రియేట్ అవుతుంది. ఎందుకు ఇదంతా చెప్తున్నాను అని అంటే ఒక్క మెడిసిన్ ఒక్క డ్రగ్ మాత్రమే కాదు, నేచర్ చాలా ఇచ్చింది, మన నేచర్లో చాలా ఉన్నాయి. హామ్ చేయని మాలిక్యూల్స్, ఇంగ్రీడియంట్స్, ఫుడ్ హ్యాబిట్స్, తర్వాత ఫుడ్ ఇంగ్రీడియంట్స్, తర్వాత ఆయుర్వేద మాలిక్యూల్స్, హెర్బ్స్, ఇలా చాలా ఉన్నాయండి. ఒక్కసారి మనం ఒక ప్రాబ్లమ్ని డిఫరెంట్ పర్స్పెక్టివ్లో కనుక దీని మీద ఏం చేయొచ్చు కానీ ఆలోచిస్తే చాలా మన కళ్ళ ముందు వస్తాయి. Very safe and effective. నా దగ్గర అయితే మాత్రం జీరో సైడ్ ఎఫెక్ట్తోని, జీరో సైడ్ ఎఫెక్ట్తోని మనం వాళ్ళకి సపోర్ట్ చేయొచ్చు. ఈ కేసులో నేను మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, నేను మొత్తం ఆ అబ్బాయిది మొత్తం ట్రాక్ అంతా నేను చూస్తున్న సందర్భంలో ఎందుకు వచ్చింది ఆయనకు అని నేను ఆలోచించడం, రూట్ కాజ్ చాలా ఇంపార్టెంట్.
యా, అవును సార్, అవును సార్.
ఎందుకు వచ్చింది అని నేను ఆలోచిస్తున్నప్పుడు, ఆయన అడుగుతున్నప్పుడు ఎక్కడ తేడా ఉంది, 13 సంవత్సరాల బాబుకి ఎందుకు వచ్చింది, ఏమొచ్చింది అని అడుగుతుంటే అసలు ఏం చేస్తాడు మీ బాబు ఇదంతా అడుగుతున్నప్పుడు అంత బాగా చెప్పాడు. అక్కడ నాకేం డౌట్ రాలే, ఇంకా ఏదో తేడా కొడుతుంది, అసలు మీరేం చేస్తారు సార్ అని వాళ్ళ ఫాదర్ని అడిగా.
ఓకే ఓకే.
వాళ్ళ ఫాదర్ని అడిగితే ఏం లేదు సార్, నాకు ఒక చిన్న కిరాణా షాప్ ఉంది, మా బాబు రోజు స్కూల్ పోయేటప్పుడు ఒక చిప్స్ ప్యాకెట్ ఇస్తా అన్నాడు.
ఓ.
Then నేను రియలైజ్ అయినా, సార్ మీరు చేసిన తప్పు ఏంటి అని అంటే, let's say ఒక 2 years నుంచో 3 years నుంచో మీరు ప్యాంపర్ చేస్తే ఒక చిప్స్ ప్యాకెట్ ఇచ్చాడు, అదే మీ బాబు క్యాన్సర్ కారణమైంది. ఫ్యూజులు ఎగిరిపోయినాయి వాళ్ళ ఫాదర్కి. అంటే మనం ఏదో ఒక చిన్న ప్యాంపర్తోని ఏదో ఇచ్చేది ఒక పెద్ద చాలా ఒక కుటుంబం కుటుంబం తలకిందులయ్యేంత పరిస్థితి కారణం. నేనేం చెప్తున్నానంటే రెడీమేడ్గా బయట దొరికే చిప్స్, తర్వాత ఈ అన్ని ఫ్రైడ్ రకరకాల ప్యాకెట్లలో రకరకాల బొమ్మలు పెట్టి రకరకాల అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు. దయచేసి వాటి జోలికి పోవద్దని నేను ప్రతి పేరెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నా. దాని అన్నిటికీ ఉన్నాయని చాలా వీడియోస్ వస్తాయి, చాలా టెస్టిమోనీస్ ఉన్నాయి మన అన్ని, అవన్నీ చూసి కూడా మనం వాడుతూ ఉంటాం. ఇంకొక ముఖ్య విషయం చెప్తా, కూల్ డ్రింక్స్ ఎంత డేంజర్ అంటే నన్ను అడిగితే మందు కంటే డేంజర్ అని చెప్తా.
రైట్. ఓ.
రోజు మందు తాగే వాళ్ళకంటే రోజు కూల్ డ్రింక్ తాగే వాళ్ళు చాలా థ్రెట్లో ఉంటారు అని చెప్తా.
రైట్.
ఇలాంటివి మనం ఏం చేస్తామంటే, నేనైతే చూస్తుంటా చాలా మంది 5 yearsకి, 6 yearsకి, 7 years కూడా థమ్స్అప్లు అయితే ఆపుతూ ఉంటారు. అసలు పెద్దోళ్ళకే బొక్కలన్నీ చూరాచూరా అయిపోతాయి, డైజెషన్ సిస్టమ్ పోతుంది, ఎండోక్రైన్ సిస్టమ్ పోతుంది, ఇలా చాలా డ్యామేజ్ జరుగుతాయి.
రైట్.
ఈ వీటి నుంచి మనం అవాయిడ్ చేయగలిగితే మనం చేయొచ్చు. నేనేం చెప్తా అంటే, ఫస్ట్ మీరు డిటెక్ట్ అయిందా ఇమ్మీడియట్లీ దాని గురించి బాధపడడం కంటే దానికి రివర్సల్గా ఏం చేయాలి అనే విషయం ఆలోచించండి. ట్రీట్మెంట్ లేట్ అవుతుంటే ట్రీట్మెంట్ లేట్ అయ్యే మధ్యలో మీరు డెఫినెట్గా మాలాంటి వాళ్ళని సంప్రదిస్తే వాళ్ళ ఇమ్యూనిటీ లాస్ కాకుండా క్యాన్సర్ ఇంకెక్కువ స్టేజ్కి పోకుండా మేము ఖచ్చితంగా సపోర్ట్ చేయగలుగుతాము. ట్రీట్మెంట్ ఎలాగో ఉంటుంది, కంపల్సరీ తీసుకోవాల్సిందే, అది మాత్రం మీరు పాటించాలని నేను రిక్వెస్ట్ చేస్తాను.
Suresh గారు, ఇప్పుడు మీరు చెప్పిన బాబు ట్రీట్మెంట్కి ఇచ్చారు అని చెప్పి మీరు అంటున్నారు, న్యాచురల్గా ట్రీట్మెంట్కి సంబంధించిన ఇచ్చారంటున్నారు. ఆల్రెడీ హాస్పిటల్లో ఉన్నాడు, హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకుంటా ఉంటారు. ఇప్పుడు ఆ ట్రీట్మెంట్ మెడిసిన్ని వాడాలా, లేకపోతే మీరు ఇచ్చే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ ఉన్న ట్రీట్మెంట్ వాడాలా? ఏది వాడాలి సార్? రెండు వాడాలా లేకపోతే ఎట్లా వాడాలి?
ఎక్సలెంట్, thank you Srini గారు, మంచి క్వశ్చన్. ఎప్పుడైనా డాక్టర్ ఇచ్చే మెడికేషన్ కంపల్సరీ వాళ్ళ ప్రోటోకాల్ వాడాల్సిందే. ఎందుకు అనంటే మోడర్న్ మెడిసిన్ అనేది అప్పటికప్పుడు మనం దానికి తీసుకునే ర్యాపిడ్ యాక్షన్.
రైట్ రైట్.
మనం ఏం చేస్తాము అనంటే ఏదైతే లాస్ అవ్వడం వల్ల వచ్చిందో, అంటే మనకు ఒక ప్రాబ్లం జనరేట్ అయింది, డాక్టర్ దగ్గరికి వచ్చాము అని అంటే మన బాడీలో ఒక డెఫిషియన్సీ జరిగితేనో ఒక ప్రాబ్లం జనరేట్ అయితేనో వచ్చాము. వచ్చిన దానికి ట్రీట్మెంట్ డాక్టర్ ఇస్తున్నాడు, ఆ వచ్చిన దాని డెఫిషియన్సీని మనం పూర్తి చేస్తూ మళ్ళీ రాకుండా ఎడ్యుకేట్ చేసే పని మనం చేస్తాం. డెఫినెట్గా ఆ మందు వాడాల్సిందే. వాడుతూ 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 మనది కూడా వాడుతున్నప్పుడు మీరు రెగ్యులర్ టెస్ట్లకు వెళ్తున్నప్పుడు let's say diabetic గురించి మాట్లాడుకుందాం.
మీకు HbA1cలో చేసుకుంటే ఒక డయాబెటిక్ ఉంది అని ప్రూవ్ అయింది. ప్రూవ్ అయిన తర్వాత మీరు ఏమన్నా ఏదో వాడుతున్నారు. ఒక దగ్గర దగ్గర ఒక 6 నెలల నుంచి మీరు మెడికేషన్లో ఉన్నారు, డయాబెటిక్ మెడిసిన్. ఈ 6 నెలలకి మీ బాడీ హ్యాబిచుయేట్ అయిపోద్ది. మీరు ఆల్ ఆఫ్ సడన్ దాన్ని ఆపేస్తే మీకు ప్రాబ్లం క్రియేట్ అవుతుంది. మీరేం చేయాలి, దీంతో పాటు మెటాఫార్మినో లేకపోతే మీరు ఇచ్చే ఏ మెడిసిన్ అయినా వాడుతూ మనం వాడే మన ప్రోటోకాల్ వాడుతూ ఉంటే మీరు నెక్స్ట్ HbA1c మళ్ళీ 3 మంత్స్కి చేయించుకుంటారు కదా, అప్పుడు మీ లెవెల్స్ తగ్గిపోతాయి. అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే మీ ఎంజీ కొంచెం తగ్గిస్తారు. మళ్ళీ 3 నెలలు ట్రాన్స్ఫర్ అయితే మీరు నార్మల్ కండిషన్కి వస్తారు. అప్పుడు డాక్టర్ దగ్గరికి పోతే మీరు డయాబెటిక్ ఫ్రీ, మీరు తగ్గించండి అంటారు. ఇంకొక 3 నెలలు వాడితే అసలు మీకు డయాబెటికే లేదు, మీరు నార్మల్గా ఉండొచ్చు అంటారు. ఈ ప్రాసెస్ చేయడానికి ఓపిక ఉండాలి, ఖచ్చితంగా వాడాలి, దానికి మీరు ఖర్చు పెట్టుకోవడానికి రెడీగా ఉండాలి, అండ్ మీరు అది తగ్గించుకోవాలన్న స్ట్రాంగ్ డిటర్మినేషన్ మీకు ఉండాలి. వీటిలలో ఏది లేకపోయినా మా ప్రయోజనం మేము చేసేది నిష్ఫలితం ఇస్తుంది. అట్ the same time చాలామంది డయాబెటిక్ ఉంటారు, చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ జబ్బులు ఉంటారు. వాళ్ళు రోజు చేసే తప్పు ఏంటంటే స్మోక్ చేస్తుంటారు, డ్రింక్ చేస్తుంటారు.
రైట్.
ఈ రెండు ఉంటే ఏ మెడిసిన్, ఏ Traditional Medicine కానీ, ఏ థెరపీ కానీ, ఏ మోడర్న్ మెడిసిన్ కానీ మీకు వర్కౌట్ అవ్వదు. మార్క్ my words, మీరు హ్యాబిచుయేట్ అయ్యి ఉంటే కనుక మీ బాడీ దానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుంది తప్ప, ఎందుకంటే మనం చెడుకు తొందరగా అట్రాక్ట్ అవుతాం కదా, మన బాడీ కూడా అలాగే. మీరు మీ బాడీలో మంచి కణాలని పెంచుకోవాలంటే మీరు హ్యాబిట్స్ని వదిలేసుకోవాల్సిందే. వాటిని వదిలేసుకోవడానికి రెడీగా ఉంటే మాత్రమే ట్రీట్మెంట్కి వెళ్ళండి. మీరు చేసేయని చేసుకుంటూ తగ్గట్లేదని డాక్టర్స్ని మిగతా వాళ్ళని బ్లేమ్ చేయటం అనేది రాంగ్ ప్రాసెస్ అవుతుంది.
సార్, ఇప్పుడు మీరు మీ మెడికేషన్ అని చెప్పి అంటున్నారు, ఇదేమన్నా కాస్ట్లీతో కూడుకున్న మెడిసినా సార్?
కాస్ట్లీ అంటే let's say ఒక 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 పదార్థాన్ని లేకపోతే ఒక ట్రీట్మెంట్ని కాస్ట్ అని ఎలా డిసైడ్ చేస్తాం మనం? ఇప్పుడు 1 మినిట్ చాలా ఏముంది సార్, ఒక్క నిమిషమే అంట. అంటే బాగా టైం ఉన్న వాళ్ళకి, రిటైర్ అయిన వాళ్ళకి లీజర్గా ఒక మినిట్ ఏముంది లే సార్, ఒక నిమిషం మాట్లాడుతా అంటారు. అదే ఒక్క నిమిషం లేట్ అయ్యే ఎగ్జామ్కి అటెండ్ కానీయకుండా గేటు బయట నిలబెట్టే వాళ్ళ ఆ ఒక్క నిమిషం వాల్యూ మీరు గమనించండి. ఏ వందే కదా అంటాం, అంటే 1,00,000 రూపాయలకి 100 రూపాయలు తగ్గితే లక్ష కాదు. అంటే ప్లేస్ని బట్టి, టైమును బట్టి, మనం ఉన్న పరిస్థితిని బట్టి దాని వాల్యూ డిసైడ్ అయి ఉంటుంది. నేనేమంటా, ఈరోజు నువ్వు 4,000 ఖర్చు పెడితే నీ ఇమ్యూనిటీ ఎడ్యుకేట్ అవుతుంది అని నేను చెప్తే నువ్వు విన్నవే. అదే 4 లక్షలు పెట్టి నీ ఇమ్యూనోగ్లోబులిన్స్ ఇంజెక్షన్స్ ఇస్తాం నీకు అని అంటే అప్పుడు వింటాం. ఇమ్యూనోగ్లోబులిన్స్ 4,000తోని పెంచుకోవచ్చు, ఇమ్యూనోగ్లోబులిన్స్ 4 లక్షల ఇంజెక్షన్తోనూ పెంచుకోవచ్చు. ఇక్కడ కాస్ట్ అనేది ఎక్కడా?
మనం తీసుకునే మెజర్మెంట్లో ఏ పరిస్థితుల్లో ఎక్కడ నువ్వు అది వాడాల్సి వస్తుంది అనేది నీకు డిసైడ్ చేస్తుంది. ఒక్క 10 రూపాయలకి విటమిన్ మినరల్ ట్యాబ్లెట్ వస్తుంది, 1100కి విటమిన్ మినరల్ ట్యాబ్లెట్ వస్తుంది. దేంట్లో ఎన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, ఎంత నాకు బెనిఫిట్ చేస్తుంది, ఎంత ఆర్డిఏ వస్తుంది, ఎంత నేను దానివల్ల బెనిఫిట్ పొందుతున్నాను అనేది ఇంపార్టెంట్, కానీ కాస్ట్ కాదు. ఎందుకు 10 రూపాయల ఇడ్లీ ఉంటుంది, 20 రూపాయల ఇడ్లీ ఉంటుంది, 40 రూపాయల ఇడ్లీ ఉంటుంది, పెద్ద పెద్ద హోటల్కి పోతే 200 రూపాయల ఇడ్లీ ఉంది. ఇడ్లీ ఇడ్లీయే కదా, అదే పిండి, అదే కథ, అదే కదా. ప్లేస్ మారిన కొద్దీ, నీ ఎన్వైర్న్మెంట్ మారిన కొద్దీ, నీ ఇంగ్రీడియంట్స్ మారిన కొద్దీ, నీ క్లైమేట్ మారిన కొద్దీ దాని వాల్యూ మారుతూ ఉంటుంది. ఇక్కడ కూడా అంతే, మనం ఇచ్చే మాలిక్యూల్స్ కానీ మనం ఇచ్చే కానీ scientifically proven and very effective and zero side effects ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం అనిపిస్తుంది, కానీ దానివల్ల వచ్చే బెనిఫిట్ చూసుకుంటే చాలా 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 ఎక్కువ. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. నేను 100 రూపాయలకి సైజ్ చేస్తాను, 4000కి సైజ్ చేస్తాను, 4 లక్షలకి సైజ్ చేస్తాను.
రైట్
అది మీ దాని మీద ఆధారపడి ఉంటుంది.
సార్, ఒక మనిషి మీ దగ్గరికి వచ్చాడు, మీకు కాంటాక్ట్ ఇచ్చాం, మీకు కాంటాక్ట్ అయ్యారు. అతన్ని మీరు ఎలాంటి ట్రీట్ చేస్తారు సార్? అతను ఏం తెచ్చుకోవాలి మీ దగ్గరికి వచ్చేటప్పుడు?
ఏం లేదండి, యాక్చువల్గా ఒక పర్సన్ నా దగ్గరికి వస్తే నేను ఫస్ట్ తనకు ఒక టెస్ట్ చేస్తాను. ఒక 1 మినిట్ టెస్ట్ ఉంటుంది అది, దానికి ఎలాంటి బ్లడ్ అవసరం లేదు. తన హైట్ వెయిట్ నేను పర్సనల్గా చెక్ చేసిన తర్వాత ఒక మిషన్ నేను తనని హోల్డ్ చేయమని చెప్తాను. ఆ మిషన్ ఒక 1 మినిట్ తను హోల్డ్ చేస్తే తన టోటల్ 41 టైప్స్ ఆఫ్ బాడీ ఫంక్షన్స్లో ఉన్న మొత్తం పారామీటర్స్ నాకు వస్తాయి. అది ల్యాప్టాప్లో వస్తుంది. ఆ మెజర్మెంట్స్ చూస్తూ తన ఉన్న ఆర్గాన్స్ ఫంక్షన్స్ని, అంటే డిసీజెస్ కాదు, దాని రూట్ కాజ్ ఏదైతే ఆర్గాన్ ఫంక్షన్ ఉంటుందో, let's say cardiovascular system ఉంది. కార్డియోవాస్కులర్ సిస్టంలో ఒక 15 పారామీటర్స్లలో ఆయనకి సంబంధించిన మెజర్మెంట్స్ అన్నీ వస్తాయి. అలా cerebral vascular system, lung, pancreases, kidney, liver, ఇలా మొత్తం టోటల్ మన బాడీలో ఉన్న అన్ని ఆర్గాన్స్ ఫంక్షన్ సంబంధించి వస్తుంది. అప్పుడు నేను వాటిని అనలైజ్ చేసి దానికి సంబంధించి నేను వాళ్ళకి సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఎలాంటి సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది అని అంటే, మీ లైఫ్ సైకిల్ చేంజెస్లో, లైఫ్ స్టైల్లో ఎలాంటి మాడిఫికేషన్ చేసుకోవాలి, ఎలాంటి న్యూట్రియంట్స్ పెంచుకోవాలి, ఎలాంటి ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోవాలి అనేది మనం సజెస్ట్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ఏం జరుగుతుంది అని అంటే, ఫర్దర్గా ఆ ప్రాబ్లం వల్ల వాళ్ళు డిసీజెస్ దాకా పోకుండా, క్రానిక్ కండిషన్స్ పోకుండా మనం ముందే ప్రివెంట్ చేసే అవకాశం జరుగుతుంది. ఈ టెస్ట్ బయట వెరీ వెరీ కాస్ట్లీ.
చాలా ఎక్కువ కాస్ట్లీ. మనం మన వాళ్ళకి చాలా మినిమం ప్రైస్లో చేయడం జరుగుతుంది. జస్ట్ ఒక 1 మినిట్ మనతోని ఉంటే చాలు, దీనికి ఎలాంటి బ్లడ్ అవసరం లేదు. తర్వాత దీన్ని మనం కంటిన్యూస్గా వాళ్ళు ఫాలో అవడం జరిగితే కనుక వాళ్ళు ఎవ్రీ టైం హెల్దీగా హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. దీన్ని అనాలిసిస్ చేసుకొని మనం చెప్తాం. లేదు వాళ్ళు ఏదైనా తెచ్చినా కానీ, వాళ్ళు ఏదైనా రిపోర్ట్స్ అంతకుముందు ఇన్వెస్టిగేషన్స్ తెచ్చినా కానీ వాటిని మనం తీసుకున్న దాన్ని రెండు బేరీజ్ వేసుకొని మనం వాళ్ళకి ఒక మంచి సజెషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
Thank you Suresh గారు.
Thank you అండి. Thank you very much Sravana health tips. మా లక్ష్యానికి తోడ్పాటు అందిస్తూ మీరు మీ సమయాన్ని వెచ్చించి మా మెసేజ్ని పీపుల్కి తీసుకురావడానికి ఈ అవకాశం ఇచ్చినందుకు thank you very much. నేను హెల్త్ అవేర్నెస్ చేయడం కొరకు, cancer awareness చేయడం కొరకు మేము ఎంత దూరమైనా ట్రావెల్ చేస్తాం. Amrutha immune solutions ద్వారా సర్వీస్ అందించడానికి రెడీగా ఉన్నాం. మీరు గ్రూప్ ఆఫ్ ఒక 10 పీపుల్ కనుక అసెంబ్లీ అవ్వగలిగితే అది ఎక్కడైనా మేము ఎడ్యుకేట్ చేయడానికి రెడీగా ఉన్నాం. ముఖ్యంగా క్యాన్సర్ మీద అండ్ డిసీజెస్ మీద ఎందుకు వస్తాయి, ఎక్కడ జాగ్రత్త తీసుకోవాలి, మనం పాటించాల్సిన నియమాలు ఏంటి అనే విషయం మీద అవగాహన కల్పించడానికి మా టీం ఎప్పటికీ రెడీగా ఉంటుంది. దయచేసి మీరు స్క్రోల్ అవుతున్న నెంబర్కి, నేను ఇంతకుముందు ఇచ్చిన నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. ఒకవేళ కాల్ ఆన్సర్ చేయలేని పరిస్థితి ఉంటే, మీకు ఆన్సర్ చేయలేకపోతే మీరు టెక్స్ట్ పంపిస్తే నేను డెఫినెట్గా దానికి చూసుకొని రిప్లై ఇవ్వగలను. ఎందుకంటే ఎప్పుడు ఎక్కడ ఏదో ఒక ప్రోగ్రాంలో బిజీగా ఉంటాం కాబట్టి దయచేసి మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ధన్యవాదాలు.
Thank you sir. చూశారు కదా, క్యాన్సర్ గురించి అవగాహన కోసం మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా కానీ ఈ నెంబర్కి కాల్ చేయండి, మీకు మంచి సొల్యూషన్ దొరుకుతుంది. క్యాన్సరే కాదు, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కానీ ఇమ్యూనిటీ సొల్యూషన్ వారు సూచనలు సలహాలు ఇస్తారు. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది అండ్ స్క్రోలింగ్లో నెంబర్ వస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ చేసి మీరు మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ వాటి గురించి కానీ మీరు ఖచ్చితంగా అడిగి కనుక్కోవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share and subscribe sravanahealthtips. Please follow Facebook and Insta also.